వర్షాకాలంలో సముద్రం పొంగదు, వేసవకాలంలో తగ్గదు. వేసవకాలంలో సముద్రం తరిగిపోదు, వర్షాకాలంలో పొంగిపోదు. జ్ఞాని యొక్క స్థితి కూడా అదే. వాడిని జనాలు వదిలేసినా వాడికి సుఖానికి భంగం లేదు, చుట్టూరు జనాలు ఉన్నా వాడికి సుఖానికి భంగం లేదు. ఒంటరితనం అంటే లోపల ఉంది, బయట ఏమీ లేదు ఒంటరితనం. కొంతమంది కోటి కోటి మంది జనం మధ్యలో ఉండి ఒంటరిగా ఉంటారు. కొంతమంది హిమాలయ పర్వతాలు పారిపోయి ఆ గుహలో ఎక్కడో కూర్చుని ఏడుస్తూ ఉంటారు. మరి ఏడవటానికి హిమాలయ పర్వతాలు వెళ్ళటం ఎందుకయ్యా? హిమాలయ పర్వతాల కంటే ఏడవటానికి. కొంతమంది కోటి పది, కొంతమంది లక్షలాది మంది జనం మధ్యలో ఉండి సుఖంగా ఉంటారు. కొంతమంది ఎక్కడో గుహలోకి వెళ్ళిపోయి మేము అక్కడ ధ్యానం చేసుకుంటామని ఏడుస్తూ కూర్చున్న వాళ్ళు ఉన్నారు. ఏం చేత? అభ్యాసం లేక. ఎక్కడున్నా అభ్యాసం చెయ్యాలి. సన్యాసాశ్రమంలో అభ్యాసం చేయాలి, గృహస్థాశ్రమంలో అభ్యాసం చేయాలి. నువ్వు ఏ ఊళ్ళో ఉంటున్నావు అనేది ముఖ్యం కాదు, ఏ ఆశ్రమంలో ఉంటున్నావు అనేది ముఖ్యం కాదు, నీ జన్మ స్త్రీ జన్మ పురుష జన్మ అది ముఖ్యం కాదు. నువ్వు చేస్తున్న అభ్యాసం ఎంతవరకు చేస్తున్నావు, నీ అభ్యాసం ఏమిటి?